తెలుగు బంధువులకు నమస్సులు. వసంత పంచమి సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు మా మినర్వా విద్యా సంస్థలో వసంత పంచమి కార్యక్రమం ఘనంగా నిర్వహించడమైంది. వసంత పంచమి అనేది భారతీయుల సుప్రసిద్ధ పండుగ. అన్ని సిరులకి మూలాధారం విద్య. సమస్త విద్యల్ని అనుగ్రహించే తల్లి, అన్ని కళలకు, శాస్త్రాలకు, వృత్తులకు, మేధస్సుకు, వాగ్బుద్ధికి అన్నింటికీ అధిష్టాన దేవత సరస్వతీదేవి. అందుకే ముప్పై ఏడు వసంతాల క్రితం మినర్వా అనే నామకరణం మా విద్యా సంస్థకు పెట్టడమైంది. మినర్వా అనేది రోమన్ పదం. రోమన్ భాషలో మినర్వా అంటే goddess of education, arts and wisdom, అంటే విద్య, కళలు మరియు వివేకానికి దేవత అని దాని అర్థం. ఇక వసంత పంచమి గురించి చెప్పుకోవాలి అంటే మాఘశుద్ధ పంచమి నాడు సరస్వతీదేవి ఆవిష్కరించిన రోజునే శ్రీ పంచమి అని, వసంత పంచమి అని, మదన పంచమి అని వ్యవహరిస్తారు. అందుకే వసంత పంచమి రోజున విద్యార్థులు ప్రత్యేక పూజలు నిర్వహించడం, అక్షరాభ్యాసం చేసేవారు ఆ రోజు ప్రత్యేక పూజతో విద్యాభ్యాసానికి శ్రీకారం చుట్టడం వంటివి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తుంటారు. ఈ సంవత్సరం వసంత పంచమి సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగున ప్రత్తిపాడు మినర్వా విద్యా సంస్థలో ప్రత్యేక పూజా కార్యక్రమం, అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించాము. హిందూ ధర్మంలో ఆచరించే పూజ లేదా తంతు అది మతానికి సంబంధించింది కాదు. అది ఒక జీవన విధానానికి లేదా వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన చిత్రీకరణతో కూడిన విద్యా విధానం. ఉదాహరణకు సరస్వతీదేవినే చూసుకుంటే నాలుగు చేతులు అనేవి మూఢత్వం కాదు. మనిషి వ్యక్తిత్వ వికాసానికి లేదా వ్యక్తి నిర్మాణానికి అదొక వేదిక. చేతుల్లో ఒకటి ఇంటెలిజెన్స్ అంటే తెలివికి, మరొకటి ఎలర్ట్ అంటే ఎమరపాటుకు, మరొకటి మైండ్ అంటే మెదడుకు, మరొకటి ఎగో అంటే ఆహారానికి చిహ్నాలు. దీని అంతరార్థం తెలివితేటలు ఆర్జిస్తూ ఎమరపాటుగా మెదడును అధీనంలో ఉంచి ఆ తెలివితో అహంభావానికి తావీయకుండా ఉండడానికి ఆధ్యాత్మికత అంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో చెప్పిన స్పిరిచువల్ ఎడ్యుకేషన్ను సూచించడానికి ఒక చేతిలో జపమాల, మరొక చేతిలో పుస్తకం ఉంచి నీ చదువు సమాజోద్ధరణకు వేదిక కావాలనేది భావం. నెమలిని సరస్వతీదేవికి వాహనంగా చూపడం జరిగింది. దీని ఆంతర్యం నీ ప్రవర్తన నెమలి మాదిరి ఉండాలనేది. అంటే నెమలి చేసే నాట్యం మొత్తం ఆ వాతావరణాన్ని ఆనందమయం చేస్తుంది. అదేవిధంగా విద్యను ఆర్జించాక మన ప్రవర్తనతో సమాజం మొత్తం ఆనందమయం కావాలనేది సరస్వతీదేవి విగ్రహంలోని ఆంతర్యం. కాబట్టి మర్మాలను తెలుసుకుంటే ఇది మతాలకు సంబంధించింది కాదని, మనిషి నడవడికకు మరియు చిన్నారి భవితకు సంబంధించిందని అర్థమవుతుంది. అన్యమతస్థులు దీనిని మత ప్రాతిపదికగానే భావిస్తే నాలుగు చేతుల అంతరార్థంతో మీ చిన్నారులను సమాజానికి నెమలి మాదిరి ఆహ్లాదాన్ని పంచే చరిత్రకారుడిగా తీర్చిదిద్దడానికి మాకు సహకరించండి. అప్పుడు మీ చిన్నారి కీర్తి ప్రతిష్టలు సరస్వతీదేవి చేతిలో వీణానాదంలా మారుమ్రోగుతాయి. ఇప్పుడు వసంత పంచమి కార్యక్రమాలు, ఆ విశేషాలు తిలకించండి.
శాస్త్రీనాం సహ కుటుంబానాం పైడిపాలగుట్ట చెప్పమ్మా. గంగ బయట గంగాధరం ధర్మపత్ని మీ పేరు. సత్యవదర్శనం దశ పుత్రస్య జతిన్ కౌశల్ నామ దశ సహ కుటుంబానాం పైడిపాల గోత్రస్య రామకృష్ణ దశ ధర్మపత్ని దశ దుర్గాభవాని దశ దుర్గాప్రసాద్ సహ కుటుంబానాం పైడిపాల గోత్రస్య ఉమామహేశ్వరం ధర్మపత్ని దశ శ్రావణం దశ స్వపుత్రికస్య లాస్య సాయి శ్రీరామ్ దశ సహ కుటుంబానాం క్షేమస్థితి దేవాంశం సహ కుటుంబానం క్షేమస్థితి ఆయురారోగ్య శ్రీయాభివృద్ధిస్తు. మార్కండేయ గోత్రస్య నాగదేశ శ్రీరామ్ ధర్మపత్ని దశ దేవి శ్రీరామ్ దశ పునరుణం సహ కుటుంబానం. వాక్యం చెప్పండి. హరి చెప్పండి. శాస్త్రీ గోత్రస్య గంగాధర నామ దశ ధర్మపత్ని దశ సత్యకరణం దశ సపుత్రస్య అబ్బాయి అబ్బాయి అమ్మాయి సపుత్రికస్య ఋషికనామ దశ గోత్రం హరిశేఖర దశ శ్రీనామ దశ ధర్మపత్ని దశ వెంకటేశ్వర దశ సపుత్రస్య పుష్పకుమారం దశ సహ కుటుంబానం దశ సహ కుటుంబానం పైపాలగోత్రస్య అశోకబాబు ధర్మపత్ని దశ శ్రీకృష్ణ దశ అయాసం సహ కుటుంబానం బయట మార్కండేయ గోత్రస్య పరమేశ్వరం ధర్మపత్ని వరలక్ష్మి సపుత్రికస్య దేవిక నాగ దుర్గాజీనాం దశ ధర్మపత్ని దశ లక్ష్మీనాం దశ సపుత్రికస్య రామాక్షరణం దశ కీర్తినాం దశ సహ కుటుంబానం పైపాలగోత్రస్య మార్కండేయ గోత్రస్య రాజేష్ ధర్మపత్ని భవానీ దశ దినేష్ దినేష్ భార్గవనాం దశ పైపాలగోత్రస్య వీరబాబు దశ వీరగంగా నాగేశ్వరం దశ స్వపుత్రికస్య సాయి సత్యదుర్గం దశ పైపాలగోత్రస్య నాగరనాం దశ ధర్మపత్ని దశ సుజాత దశ మనోజ్ దశ సహ కుటుంబానం చంద్రశేఖర ప్రసాద్ దశ సహ కుటుంబానం క్షేమస్థైర్యాయ ఆయురారోగ్య శ్రీయాభివృద్ధిస్తు.
Can't take it 'cause I swear I can no
గోవిందా! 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 సూచిస్తాము. మీ దగ్గరికి వచ్చి అక్షరం చేయడం జరుగుతుంది. ఒక ఐదు నిమిషాలు అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత అక్షంతలు వేస్తాము. ఎవరు లేవద్దు, ఇంకా ఇంకా ఎవరు లేవద్దు. అక్షంతలు వేస్తే పూజ అయినట్టు అన్నమాట.
దేవికి ప్రణతులు ప్రణతులు వినతులు. ఓం ప్రణో దేవి.
ఈ కార్యక్రమం అనంతరం పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడమైంది. పూజా కార్యక్రమం అనంతరం మా డిగ్రీ విద్యార్థులు ఆ పూజా సామగ్రిని శుభ్రం చేస్తున్న దృశ్యం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు వసంత పంచమి కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు, అట్లాగే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన మా మినర్వా కుటుంబ సభ్యులైన యాభై మంది సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ డివిఎస్ రాజు రమేష్, మినర్వా వ్యవస్థాపకుడు.